నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
శరభన్నపాలెంలో ఘనంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి. అంబేద్కర్కు పూలమాలలు వేసి నివాళులు అర్పించిన ప్రముఖులు. సామాజిక సంస్కర్త మరియు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలను కొయ్యూరు మండలం శరభన్నపాలెం గ్రామంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఉపాధ్యాయులు లోకుల కిరణ్ మాట్లాడుతూ, భారతదేశానికి దృఢమైన రాజ్యాంగాన్ని రూపొందించిన రూపకర్త, భారత రాజ్యాంగ నిర్మాత, భారతదేశంలో అంటరానితనం నిర్మూలనకు, కుల నిర్మూలనకు, ఛాందస భావాలకు, మూఢ విశ్వాసాలకు వ్యతిరేకంగా తన జీవితాంతం కృషి చేసిన మహా వ్యక్తి అంబేద్కర్ అని అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా దేశం మొత్తం నివాళులు అర్పిస్తున్నదని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కొలంబియా విశ్వవిద్యాలయం మరియు లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్తో సహా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతిష్టాత్మక సంస్థల నుండి 32 డిగ్రీలు పొందిన అంబేద్కర్ ప్రపంచ మేధావిగా గుర్తింపు పొందారని తెలిపారు. చట్టము, ఆర్థిక శాస్త్రము, రాజకీయ శాస్త్రం, విద్య వంటి వివిధ రంగాలలో ప్రావీణ్యం సంపాదించిన వ్యక్తి అంబేద్కర్ అని తెలిపారు. అనంతరం సచివాలయ సిబ్బంది కార్యదర్శి రాజు అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ దారకొండ నారాయణమూర్తి, ఉప సర్పంచ్ త్రిమూర్తులు, నాగరాజు, ఎర్రేసు రమేష్ తదితరులు పాల్గొన్నారు.
భరించుంటాడు అనేటువంటిది ఈ సందర్భంగా మనమందరం కూడా ఒకసారి వెనక్కి తిరిగి ఆయన యొక్క జీవిత చరిత్రను ఖచ్చితంగా ప్రతి ఒక్క యువకుడు కూడా చదివి, ఈరోజు ఇన్ని సౌకర్యాలు మనకు ప్రభుత్వం ద్వారా వివిధ రకాలుగా మనకు ఉన్నప్పటికీ కూడా మనము కూడా అంబేద్కర్ లాగా కాకపోయినా, ఆయనంత స్థాయికి ఎదగలేకపోయినా, కనీసము మన స్థాయిలో మనకు భగవంతుడు ఇచ్చినటువంటి జ్ఞానాన్ని ఉపయోగించి మన స్థాయిలో మనము ఎదిగి మన కుటుంబానికి, మన సమాజానికి సేవలు అందించడానికి ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేసుకుంటూ, మరీ ముఖ్యంగా యువత ఏ దేశానికైనా యువతరమే వెన్నుముక అని మనం అంటుంటారు పెద్దలు. కాబట్టి యువకులు తలుచుకుంటే ఏదైనా సాధించలేనిదంటూ ఉండదు.
నా విన్నపం ఏమిటంటే, యువకులు మంచి మార్గంలో, సన్మార్గంలో నడుచుకుంటూ మంచి ప్రవర్తన కలిగి మన ఇల్లు, మన గ్రామము, మన ప్రాంతం కనీసము మనము ఏమి చేయగలుగుతాం, మన ఇంటికి మనము ఏమైనా ఉపయోగపడగలుగుతామా, మన గ్రామానికి మనం ఏమైనా ఉపయోగపడగలుగుతామా, ఈ విధంగా ఆలోచించుకొని మనం కనుక ఎంతో కొంత సమాజానికి కొంత సమయాన్ని కేటాయించి సమాజ యొక్క అవసరాలకు, సమాజం యొక్క పరిస్థితులను బట్టి మనము కొంత ఉపయోగపడగలిగితే మన జన్మ ధన్యం అనేటువంటిది నా సిద్ధాంతం. ఈరోజు అంబేద్కర్ గారిని మనం అందరం తలుచుకొని ఎందుకు కొనియాడగలుగుతున్నామంటే, ఈ రోజున అమెరికా లాంటి దేశంలోనే అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టి ప్రపంచ మేధావి అనేటువంటిది మరి వాళ్ళే ఘనంగా చాటుకున్నారు అంటే, ఒక దేశం అందులో అగ్రరాజ్యమైనటువంటి అమెరికాలోనే అతను ప్రపంచ మేధావి గుర్తించబడ్డాడంటే ఎంత మరి ఆయన ఎంత గొప్ప వ్యక్తో, ఎంత మహోన్నతమైనటువంటి భావజాలము కలిగినటువంటి వ్యక్తో అనేటువంటిది మనం ఈ సందర్భంగా తెలుసుకోవాలి. కాబట్టి మిత్రులారా, మీరందరూ కూడా సన్మార్గంలో నడుచుకుంటూ అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం మనం అందరం కృషి చేస్తూ కొంత సామాజిక భావజాలము, సామాజిక స్పృహ కలిగి అంబేద్కర్ గారి యొక్క ఆశయ సాధన కోసం అంబేద్కర్ లాగా మనం అందరం కూడా మరి మంచి సామాజిక సేవకులుగా గుర్తింపు పొందుతారని మీ అందరికీ కోరుకుంటూ, అంబేద్కర్ అనేటువంటి వ్యక్తి కేవలము ఒక నిమ్నజాతి వర్గానికో కేవలం ఒక సామాజిక వర్గానికో చెందినటువంటి వ్యక్తిగా మనం చూడకుండా, అతను అందరివాడు, అందరికీ కావలసినటువంటి గొప్ప మనస్సు కలిగినటువంటి వాడు.
ఇచ్చే చాలా కూడా జాయిగా జాయిగా కంగారు పడి తీసుకో. నాలుగే.
కాబట్టి రాజ్యాంగంలో భావితరాలకు 100-200 సంవత్సరాలకు రాజ్యాంగాన్ని తయారు చేయగలిగితే అందరూ ఆమోదయోగ్యంగా ఉంటుంది అనేటువంటిది ఊహించి ఆలోచించి మరి ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి భిన్నమైనటువంటి రాజ్యాంగాలన్నింటినీ చదివి మన భారత లిఖిత రాజ్యాంగాన్ని రచించినటువంటి గొప్ప మేధావి. కాబట్టి మనమందరం కూడా ఈ సందర్భంగా అంబేద్కర్ గారిని వేణులా కొనియాడదాం. ఆయన అందరి వాడని ఇందాకే చెప్పుకున్నాం. ఆయన కేవలము ఏదో ఎస్సీ వాడు లేకపోతే ఇంకొక వర్గానికి సంబంధించిన వాడు అనుకోకూడదు. ఒకవేళ అలా కనుక ఎవరైనా భావిస్తే అది చాలా తప్పు అవుతుంది. అంబేద్కర్ అనేటువంటి వాడు అటు ఎస్సీ, ఎస్టీ, బీసీ ఎవరైతే ఈరోజు ఉపయోగపడే విధంగానే అతన్ని రాజ్యాంగాన్ని పొందుపరిచాడు. ఆ ప్రతిఫలాలనే మనం ఈరోజు అందిపుచ్చుకొని చక్కటి అవకాశాలని మనము పొందగలుగుతున్నాం. ఆ విధంగా మీరందరూ కూడా కష్టపడి ఏదో ఒక గవర్నమెంట్ ఉద్యోగము సంపాదించడానికి ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ, ఖచ్చితంగా మీరు ప్రయత్నం చేస్తే మీకున్నటువంటి తెలివితేటలకి ఎవరు కూడా సరిపోరు. అంటే జనరల్గా ఏంటంటే ప్లెయిన్ పీపుల్ తెలియనిలో చదువుకున్నటువంటి పాఠశాలలో చదువుకున్న విద్యార్థుల యొక్క మేధస్సు మనకన్నా ఎక్కువ అని అనుకుంటుంటాం. అది ఉత్తే అపోహ మాత్రమే, అది కరెక్ట్ కాదు. ఇంకా బాగా మీరు కృషి చేయగలిగితే, ఇంకా బాగా ఆలోచించగలిగితే మన ముందు వాళ్ళందరూ కూడా బలాదూరే. మీరు కష్టపడి ఏదో ఒక దాని మీద బుర్రపెట్టండి. మీరు దేనికి ఉపయోగపడతారు, ఏ విషయంలో నేను రాణించగలుగుతాను.